హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలు hi, welcome back to our channel Star Mom Vlogs. చెప్పాను కదండి, మన చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, మన సమాజంలో జరుగుతున్న, మనం పడుతున్న బాధలు, పక్క వాళ్ళు పడుతున్న బాధలు, ఒకవేళ ఇది మనము ఇలాగ చెప్పటం వలన వాళ్ళకు కొద్దిగా ఊరట కలిగిస్తుంది అనేసి జస్ట్ ఈ టాపిక్స్ అనేది నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను అనేసి. కానీ ఒక్క మాట చెప్తున్నాను, ఏమీ అనుకోకండి. ఇది వినేసి ఏంటి ఈవిడ ఇలాగ మాట్లాడుతున్నారు, ఏంటి ఈవిడ ఇలాగ చెప్తున్నారు అనేసి మాత్రం అనుకోకండి. ఇది నేను మన అందరి మంచి కోసమే చెప్తున్నాను, చెడు కోసమైతే కాదు. ఎందుకంటావా, మనము ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు, కూడబెట్టుకున్న డబ్బు మంచికి మన సంతోషానికి వేస్ట్ అయినా పర్లేదు, కానీ ఒక అంటే దాన్ని ఏమనాలో నాకు తెలియదు, కానీ దానికోసం వేస్ట్ అయితే మాత్రం చాలా బాధ వేస్తుంది. ఎందుకని చెప్తాను చూడండి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, సో కొద్దిగా జాగ్రత్త పడండి. ఈ పెళ్ళిళ్ళప్పుడు మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ మనము వాళ్ళను కొంతమందిని నమ్ముకున్నామంటే చాలా బాధపడాల్సి వస్తుంది. డబ్బుకు డబ్బు పోతుంది, మనము మనసులో కూడా బాధపడేసి అయ్యో ఇలాంటి వాళ్ళన నమ్మాము అన్నది కూడా వస్తుంది. సో అందుకోసం అనేసి నేను ఈరోజు చెప్తున్నాను, ఒకవేళ మీకు ఇలాంటి ఇన్సిడెంట్ గాన జరిగింది అనుకుంటే, అంటే మీ మొదటి మీ ఇంట్లో మొదటి శుభకార్యానికి, పెళ్ళికి కానీ గృహప్రవేశానికి కానీ ఏదైనా శుభకార్యానికి ఇలాంటిది మీకు మీ ఇంట్లో జరిగిందంటే రెండోసారి వాళ్లకు ఎలాంటి ఛాన్స్ ఇవ్వకండి. అంటే మీ మనసు నొప్పించి మీ డబ్బు వేస్ట్ చేయించిన వారికి మాత్రమే ఎవరైనా సరే, నీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, నీ రిలేటివ్స్ కానీ, లేదు అంటే నీ హస్బెండ్ తరపు కానీ, లేదు అంటే మీ మదర్ తరపు కానీ, లేదు అనుకుంటే మీ పిల్లల తరపు కానీ, ఎవరైనా ఒకటే మనకు. సో అందుకోసం చెప్తున్నాను. ఎందుకంటే మనం ఏం చేస్తాము, మన ఇంట్లో పెళ్ళి కానీ శుభకార్యాలు కానీ అంటే జనాలు ఎక్కువ వస్తే హడావుడి ఉంటుంది అనేసి డబ్బుకు వెనకాడకుండా ఖర్చు పెడతాం. కానీ వచ్చే వాళ్ళు కూడా ఆలోచించాలి, అవును మా కోసం వాళ్ళు ఇంత చేస్తున్నప్పుడు మేము కూడా వాళ్ళతోటి స్పెండ్ చేసేసి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకోవాలని వాళ్ళు కూడా ఆలోచించాలి. సో అలా ఆలోచించరు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో పెళ్ళి పెళ్ళి అవుతేనే బంధువులకు ఫ్రెండ్స్కి అందరికీ చెప్తాము ఇలాగా పలానా డేట్లో పెళ్ళి అని. బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఏం చేస్తారు, అవునా సరే అయితే మేము ఒక రెండు రోజుల ముందే వచ్చేస్తాము, కాక్టైల్ పార్టీలు ఇప్పుడు బాగానే జరుగుతున్నాయి, సో కాక్టైల్ పార్టీకి పిల్లల్ని పంపిస్తాము, మేము మాత్రము పెళ్లి కొడుకుని చెయ్యటానికి వన్ డే బిఫోరే వచ్చేస్తాము, బాగా ఎంజాయ్ చేద్దాం మనము అంటాము. మనమేం చేస్తాము, క్లోజ్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ వస్తున్నారంటే ఎంతైనా సంతోషమే కదా. ఎంత రిలేటివ్స్ గొడవ పడినా ఆ టైంకి వస్తున్నారంటే హ్యాపీగా ఫీల్ అవుతాము. హ్యాపీగా ఫీల్ అయ్యి మనం ఏం చేస్తాము, కాక్టైల్ పార్టీ నుంచి మళ్ళీ పెళ్ళైపోయి మన ఇంట్లో ఏ పూజ పునస్కారమో ఉండంత వరకు అందరికీ రూమ్స్ బుక్ చేస్తాం. అందరికీ టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్ని ఫుడ్ అరేంజ్ చేస్తాం, వెహికల్స్ అరేంజ్ చేస్తాం. కానీ నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ కొంతమంది నాకు చేసిన ఇది చెప్తున్నాను. ఇంకా ఎలా అంటే వచ్చేస్తాం వచ్చేస్తాం అంటే నేనైతే అలాగే చేశాను. రూమ్స్ అన్నీ బుక్ చేశాను. రూమ్స్ అన్నీ బుక్ చేస్తే ఒక ముగ్గురు నలుగురేమో రూమ్స్ అన్నీ బుక్ చేశాను. రూమ్స్ అన్ని బుక్ చేస్తే ఒక ముగ్గురు నలుగురు రామని చెప్పేసేస్తే ఆ రూమ్స్ క్యాన్సిల్ చేశాను. ఆ తర్వాత నా ఫ్రెండ్స్ నా రిలేటివ్స్ కొంతమంది ఫ్రెండ్స్ ఏం చేశారు అంటే, పెళ్లి కొడుకును చేసే రోజు బాగా సరదాగా చేద్దాం అది ఇది అన్నారు. ఓకే అనేసి వాళ్ళ పిల్లలకు ఒక మూడు నాలుగు రోజుల ముందే రూమ్స్ బుక్ చేయటాలు అన్నీ చేశాను. కానీ పెళ్లి కొడుకుని చేసే రోజు వచ్చారు, నా ఇంటికి రాలేదు, ఎక్కడో చుట్టుప్రక్కల తిరగటానికి వెళ్ళిపోయారు. ఓకే, అది వదిలేసాం. మరి మరుసటి రోజు ఇంట్లో అందరూ ఉంటారు కదా అనేసి మొత్తం టిఫిన్ నుంచి మద నైట్ డిన్నర్ వరకు చేశాను. సో ఆ రోజు లేరు, కొంతమంది ఫ్రెండ్స్ కొంతమంది రిలేటివ్స్ తిరగటానికి వెళ్ళిపోయారు. ఓకే, అది అయిపోయిందంటే నాకు ఆ రోజు రూమ్ రెంట్ వేస్ట్ అయ్యింది. అలాగే ఫుడ్ టిఫిన్ నుంచి డిన్నర్ వరకు ఒక్కొక్క మనిషికి ఎంత పడుతుందో మీరు లెక్క పెట్టండి, అది వేస్ట్ అయిపోయింది. థర్డ్ థర్డ్న సంగీత్ ఫంక్షన్. సంగీత్ ఫంక్షన్ రోజు నైట్ నేను డిన్నర్ అరేంజ్ చేయలేదు, ఎందుకంటే సంగీత్ ఫంక్షన్ రోజు వాళ్ళు అరేంజ్ చేస్తారు. సో టిఫిన్ లంచ్ ఆ రోజు లేరు, ఓకే, ఆ రోజు వేస్ట్ అయిపోయింది. రూము వేస్ట్, నాకు లంచ్ టిఫిన్ కూడా వేస్ట్. అలాగా అలాగా నాకు దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ డేస్ అండి ఇలాగ చేశారు. సో నాకు ఎంత కోపమో, కోపంతో కూడిన బాధ అని చెప్పాలి. అప్పటికి ఇంకా బయలుదేరే ముందు రూమ్స్ బుక్ చేశారా, రూమ్స్ ఉన్నాయి కదా, మేము వచ్చేస్తాము, రూమ్స్ ఉన్నాయి కదా అంటే ఆల్రెడీ త్రీ మంత్స్ ముందే మనం ఏం కష్టపడి రూమ్స్ బుక్ చేస్తాం, ఫుడ్ మాట్లాడతాం, అన్నీ చేస్తాం. కానీ చే ఇలాగ చేసేసరికి ఎంత మనసు, అది ఎవరైనా కానివ్వండి, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, మనసుకు ఎంత బాధ అనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి. మనమేమో వాళ్ళతోటి సరదాగా ఉండొచ్చు అని ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, కానీ ఆ ఆశల మీద నీరు అనేది వేస్తారు ఇలాంటి వాళ్ళు. ఏమి తర్వాత వచ్చి చూసుకోవచ్చు కదా, మనం బుక్ చేసినప్పుడే వాళ్ళు వచ్చి ఆ రూమ్లలో వాళ్ళు అవన్నీ లగేజ్ పెట్టేసి అప్పుడు చూసుకోవాలా, ఊరంతా తిరగాల, పదే పనిగా నెక్స్ట్ రావచ్చు కదా. అలాంటప్పుడు మేము పలానా ఇలాగ వస్తాం చూస్తామని చెప్తే మనం చేసేది మనం చేస్తాం అంతే కదా, వాళ్ళు చేసేది వాళ్ళు చేసుకుంటారు. అలాగా నాకు three to four days food waste అయింది, రూమ్ రెంట్ వేస్ట్ అయిపోయింది.
ఇక ఫైనల్గా చెప్పాను కదండి, మా అబ్బాయిది రిసెప్షన్ అయ్యాక రిజిస్టర్ మ్యారేజ్ అని. కొంతమంది రిజిస్టర్ మ్యారేజ్ కూడా లేకుండా వెళ్ళిపోయారు. ఎంతంటే, సో నెక్స్ట్ టైం నేనైతే ఒకటే డిసైడ్ అయ్యాను, అది ఎవరే కానీ నెక్స్ట్ టైం వాళ్ళను కేవలం ఎంతవరకు అంతవరకే పిలుచాలి, నా కూతురు పెళ్ళికి ఎంతవరకు అంతవరకే పిలవాలనేసి డిసైడ్ అయిపోయాను. అది ఎవరే కానీ అండి, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ. ఎందుకంటావా, కష్టపడి ఎంతో సంపాదించుకున్న డబ్బు ఇలాగ వేస్ట్ అయిపోతే ఎంత బాధ వేస్తుంది చెప్పండి. మనమేంటి, వాళ్ళు వస్తారు కదా అని ఎక్కడ తక్కువ చేయకూడదని వెహికల్ మాట్లాడి ఫుడ్ అరేంజ్ చేసి, వాళ్ళకు రూమ్స్ అరేంజ్ చేసి అన్నీ అరేంజ్ చేస్తే ఇలా నా చేసేది. ఓకే, వన్ డే వెళ్ళండి, వచ్చారు ఓకే చూడండి, సిటీ చూస్తారా చూడండి, బీచ్ ఎంజాయ్ చేస్తారా చూడండి, వన్ డే. మిగిలిన రోజంతా ఎందుకోసం వచ్చాము మనము? ఇక్కడ ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఆ ఫంక్షన్లో మన సంతోషాన్ని వాళ్ళ సంతోషాన్ని కలిపి ఎంజాయ్ చేయటానికి వచ్చాము. అలా కాకుండా వచ్చింది ఒకదానికైతే ఇంటికిలోకి రాకుండా ఇలా చేస్తే ఏం చేస్తాం? అందుకే చెప్తున్నాను, మీకు కాన ఫస్ట్ ఇలాంటిది ఎక్కడైనా జరిగింది ఫస్ట్ శుభకార్యంలో అంటే నెక్స్ట్ శుభకార్యానికి ఇలాంటి వాళ్ళను కొద్దిగా లేటుగానే పిలవండి, లేటుగానే పిలవండి, మొహమాటం లేకుండా చెప్పేసేయండి, ఈ రోజే మీకు రూము బుక్ చేసాము అని చెప్పేసేయండి, అంతే. ఎందుకంటారా, డబ్బు అనేది చాలా విలువైనదండి. పోగొట్టుకున్న తర్వాత సంపాదించుకోవటం కష్టము. డబ్బు కంటే విలువైనది మాట. ఆ మాట నిలబెట్టుకోలేనప్పుడు ఎవరైనా సరే వాళ్ళను కొద్దిగా దూరం పెట్టడమే మంచిది. మీ దీనికి మీరు ఏమంటారేమో తెలియదు, కానీ నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. సో మీకు ఇలాంటివి జరిగింటే నెక్స్ట్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అలాంటి వాళ్ళకి ఇలాగే చెయ్యండి. అంటే ఎలాంటి వాళ్ళకి అలాగా ఉండటం అనటంలో తప్పేమీ లేదు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ వర్మ. బాయ్ అండి. అలా చేసిన వాళ్ళు అదే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వెళ్ళి మనము అలాగే చేసామనుకోండి, ఏ షాపింగ్లకో లేదు ఆ చుట్టుప్రక్కల చూడాల్సిన ప్రదేశాలకో లేదు అనుకుంటే మనకు తెలిసిన వాళ్ళ ఇంటికో వెళ్తే వాళ్ళు అలాగే అనుకుంటారా, అవునులే అంత దూరం నుంచి వచ్చారని. వాళ్ళకు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. ఓకే రిలేటివ్స్ వస్తున్నారు, ఇల్లంతా సరదాగా సందడిగా ఉంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ను రిలేటివ్స్ను కలిసాము, ఇలాగైనా సరే టైం స్పెండ్ చేయొచ్చు అనేసి అనుకుంటాము. ఇప్పుడు మనం ఎవరి పెళ్ళిళ్ళకైనా ఎక్కడికైనా వెళ్తే అది అయిపోయేంత వరకు అక్కడే ఉండి అవి చూసుకొని ఆ తర్వాత మనం కావాలంటే ప్లాన్ చేసుకుంటాము, ఎక్కడన్నా తిరిగేది షాపింగ్ది అలా. అలా కాకుండా త్రీ ఫోర్ డేస్ ఫంక్షనే త్రీ ఫోర్ డేస్ బయటే తిరిగి ఇక మన ఇంటికి రాకుండా ఏదో చుట్టము కూడా కాదు, బయటి వాళ్ళకంటే దారుణంగా అలా వచ్చి అలా వెళ్ళిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ వర్మ. బాయ్ అండి.